యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటంటే, ప్రధానంగా భూమి లాభాలు కలగాలన్నా, భూ సంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అభివృద్ధి కలగాలన్నా, ప్రధానంగా మీకు ఏదైనా స్థలం కానీ మరియు గృహం కానీ అంటే ఫ్లాట్ కానీ మీకంతా కూడా అమ్మకం చేయాలన్నా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, శీఘ్రంగా మీకున్న ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలన్నా కానీ అదంతా కూడా మొండి మొండి ప్రాపర్టీ లాగా ఉంది, ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రాపర్టీ సేల్ కావట్లేదు అని చెప్పేసి అనుకున్నా కానీ, భూ సంబంధమైన తగాదాలు కానీ ఏమున్నా కానీ ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, భూ సంబంధమైన వ్యాపారాల్లో లాభాలు గణించడానికి మీరంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, గోచారించే ఎటువంటి లాభాలు కలుగుతాయి. ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా మీకు అనుకూలిస్తుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ రకంగా అనుకూలిస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి, వారాహిదేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి. ప్రధానంగా చూసుకుంటే లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. విపరీత ధనయోగం, ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా ఇప్పుడు వచ్చే దీపావళి తర్వాత దీపావళి తర్వాత విశేషంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరాస్తి లభించడానికి కానీ, భూ సంబంధమైన లాభాలు అంతా కూడా సిద్ధించడానికి, గృహయోగం సిద్ధించడానికి, సొంటిల్లు లభించడానికి, విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వారికి అఖండ రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి గ్రహాలంతా కూడా అనుకూలంగా ఉన్నాయో తెలుసుకోవడం జరుగుతుంది. పరిష్కారం కూడా చెప్తాము. మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి. తద్వారా మీకు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు రాజయోగం సిద్ధించడానికి, ధనయోగం సిద్ధించడానికి, వస్తు లాభాలు ప్రధానంగా ఈ యొక్క స్థిరాస్తి లాభం అంతా కూడా సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి. దాని మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. రత్నశాస్త్ర ప్రకారంగా లగ్నవశాత్తు కూడా చెప్పడం జరుగుతుంది. విశ్లేషాత్మకంగా మీ జాతకమే ప్రధానంగా జాతకంగా ఉంటుంది. గోచార చక్రం అంతా గురించి ఏంటంటే ప్రస్తుత కాలంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ఏ రకంగా మారుతున్నాయి, ఒక రాశి నుంచి ఇంకో రాశి మారడం వల్ల గ్రహ యొక్క ప్రభావం మీ జాతకం మీద ఏ రకంగా చూపిస్తుంది అంతవరకు మాత్రమే ఉంటుంది. జన్మ జాతకమే శాశ్వత జాతకంగా ఉంటుంది ఎప్పుడైనా కానీ. జన్మ జాతకాన్ని మరియు గోచార చక్రాన్ని రెండు కంపారిజన్ చేసుకొని అన్వయం చేసుకొని చూసుకోవాలి. తద్వారా ఏ గ్రహాలంతా కూడా యోగకరంగా ఉంటాయి మీకు అంతా కూడా తెలుస్తుంది. అఖండ లాభాలు సిద్ధించడానికి, అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి, మహాలక్ష్మి దేవి అనుగ్రహం వల్ల లక్ష్మీ కుబేర యోగం సిద్ధించడానికి, గజకేసరి యోగం సిద్ధించడానికి అంతా కూడా ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారరీత్యా గ్రహ యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఏ రకంగా చూపిస్తుంది. మరియు ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేయటం, కన్యారాశిలో అంతా కూడా శుక్ర భగవానుడు సంచారం చేస్తున్నారు. గోచార రీత్యా ప్రధానంగా తులారాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత ఈ యొక్క తులారాశిలో సూర్య భగవానుడు, బుధుడు, అంగారకుడు సంచారం, కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది. ఈ ఒక బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అతిచారంలో మార్పు అంతా కూడా నలభై ఎనిమిది రోజుల దాకా నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాశిలో ఉచ్చస్థానంలో సంచారం చేయడం, అధికంగా బలంగా ఉండడం మీకంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది. బృహస్పతి మార్పు మరియు బృహస్పతి యొక్క స్వరూప దృష్టి అంతా కూడా పంచమ స్థానము, సప్తమ స్థానం, నవమ స్థానం మీద పడతా ఉంది. ఈ యొక్క ఈ రాశుల వాళ్ళకంతా కూడా రాజయోగ కారణమవుతుంది. శనీశ్వరుడు అంతా కూడా ధనుసు రాశిని చూడడం, త్రిపాద దృష్టితోటి మూడో రాశిని కూడా చూడడం జరుగుతుంది. ఈ యొక్క వృషభ రాశిని అంతా కూడా దృష్టి అనేది పడుతుంది. తద్వారా ఎటువంటి ప్రభావం అంతా కూడా ఉంటుంది. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గృహయోగం సిద్ధించాలి అన్నా, భూలాభాలు సిద్ధించడాలన్నా, భూమిని అమ్మకం చేయాలన్నా, గృహాన్ని అంటే మంచి అపార్ట్మెంట్ కానీ మరి ఫ్లాట్ కానీ మరియు ఇండివిజువల్ హౌస్ అయినా కానీ దాన్ని అంతా కూడా సేల్ చేయాలన్నా కానీ మీకంతా కూడా అమ్మకాలు చేయాలి. భూ సంబంధమైన వ్యాపారాలు అమ్మకాలు చేయాలన్నా ఎటువంటి గ్రహాలంతా కూడా యోగకరంగా ఉండాలి. ప్రధానంగా బుధుడు, శుక్రుడు మరియు అంగారకుడు, చంద్ర భగవానుడు యోగకరంగా ఉండాలి. భూ సంబంధమైన లాభాలు గణించడానికి ప్రధానంగా లగ్న చక్రవశాత్తు లగ్నం తెలుసుకుంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, లేదు రాశిని మీరు లగ్నంగా భావించి చూసుకుంటే కనుక పేరు బలం ప్రకారంగా రాశిని చూసుకుంటామంటే రాశిని చూసుకునేసి రాశి ప్రకారంగా మీరంతా కూడా చూసుకొని ఈ గ్రహాలు బలంగా ఉన్నాయి లేదా జాతకాన్ని చూపించుకున్న తర్వాత విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా లగ్న చక్రవశాత్తు కానీ రాశి లగ్నవశాత్తు కానీ రాశి నుంచైనా కానీ ఈ యొక్క పంచమ స్థానం ప్రధానంగా చూసుకోవాలి. మరియు చతుర్థ స్థానం భూమి సంబంధమైన వ్యాపారాల గురించి, భూమి లాభాల గురించి చెప్తుంటుంది, స్థిరాస్తి గురించి చెప్తుంది. ప్రధానంగా చతుర్థ స్థానము, పంచమ స్థానము, ద్వితీయ స్థానము, అష్టమ స్థానము, నవమ స్థానము, దశమ స్థానము అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఈ స్థానాలు కనుక ఈ గ్రహాలు ప్రధానంగా అంగారకుడు యోగంగా ఉండాలి. భూ సంబంధమైన భూమి మిత్రుడు కావాలన్నా అంగారక గ్రహం అంతా కూడా యోగంగా ఉండాలి. కుజ భగవానుడు యోగంగా ఉంటే భూమి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అంగారకుడు ఉచ్చస్థానంలో మకర రాశిలో సంచారం చేస్తే కనుక అఖండమైన భూ సంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా యోగకరంగా ఉండాలి, శుక్రుడు కూడా యోగకరంగా ఉండాలి. బృహస్పతి కూడా రాజయోగ కారకుడు, శుక్రుడు అంతా కూడా భోగభాగ్యానికి అధిపతి, మంచి రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి ఇస్తూ ఉంటారు అనమాట. అఖండమైన రాజయోగాన్ని ఇచ్చే గ్రహంగా మారడం జరుగుతుంది. ఇక్కడ శుక్ర భగవానుడు నీచ స్థానంలో సంచారం చేస్తున్నారు కావున ఎప్పుడైతే ఇంకా శుక్ర భగవానుడు కొంచెం స్వరాశిలో తులారాశిలో ప్రవేశం చేస్తారో మీకు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకు కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. అంగారకుడుగా ప్రధానంగా స్వరాశికి ఇక్కడ వృశ్చిక రాశికి మారడం వల్ల నలభై ఐదు రోజుల తర్వాత మీకు అంతా కూడా యోగకరంగా ఉంటుంది. ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి, భూమిని అమ్మాలన్నా కొనాలన్నా ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలి, పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. భూ సంబంధమైన తగాదాలు కానీ, కోర్టు కేసులు కానీ, ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ, ప్రాపర్టీ ఇష్యూస్ కానీ ఏమన్నా ఉన్నా కానీ సంప్రదించండి. మీకు జాతకం చూసి విశ్లేషణ చేసుకుని పరిష్కారం అంతా కూడా మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల చేయడం జరుగుతుంది. ప్రధానంగా రత్నశాస్త్ర ప్రకారంగా కూడా చెప్పడం జరుగుతుంది. యంత్రము, మంత్రము, తంత్రంతో మీకంతా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాధికతలు చేసుకోవడం మరియు లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, భూవరాహ స్వామి మూలమంత్ర సహితంగా భూసూక్త హోమం అంతా కూడా ఆచరించడం వల్ల భూలాభాలు, భూమి తగాదాలంతా కూడా ఈ యొక్క కష్టాల నుంచి బయటపడడానికి, ఈతి బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. సింహరాశి జాతకులకి ప్రధానంగా మీకంతా కూడా మీ స్థిర ఆస్తి అమ్ముడుపోవాలి అంటే కనుక, స్థిర ఆస్తి అంటే ల్యాండ్ కానీ, అది భూమి కావచ్చు, పొలం కావచ్చు, అపార్ట్మెంట్ కావచ్చు, ఇండివిజువల్ హౌస్ కావచ్చు, ప్రధానంగా ఏదైనా స్థలం కానీ ఆఫీస్ కానీ ఏదైనా అమ్ముడుకోవాలి అనుకుంటే, ప్రాపర్టీ లాంటిది అమ్ముడుకోవాలి అనుకుంటే మీకు చెప్పిన పరిష్కారాన్ని ఆచరిస్తే కనుక ఈ యొక్క నాలుగు వారాల్లో ఖచ్చితంగా ఈ యొక్క పరిష్కారం ఆచరించడం వల్ల మీకు శీఘ్రంగా ఇది అమ్ముడుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎరుపు రంగు గుడ్డను ఒకటి తీసుకోండి. ఎరుపు రంగు గుడ్డలో జాకెట్ గుడ్డలో అంతా కూడా ఇది మీ చెప్పిన వస్తువులన్నీ కూడా మూట కట్టాలన్నమాట. ఈ యొక్క తెల్ల ఆవాల్ని తీసుకోండి. తెల్ల ఆవాల్ని రెండు గుప్పెట్లు వేయాలి. తర్వాత శనగలు కూడా ఒక రెండు గుప్పెట్లు వేయండి. తర్వాత నాలుగు కానీ ఆరు కానీ పసుపు కొమ్ములు, నాలుగు కానీ ఆరు కానీ ఇలాచీలు, ఇరవై నాలుగు లవంగాలు, తర్వాత పచ్చకర్పూరం కొద్దిగా, తర్వాత కొంచెం మీరు ఏం చేయాలని చెప్పేసి అంటే ఈ యొక్క వెండి రేకు లాంటిది ఒకటి చేయించుకోండి. అది స్క్వేర్గా ఉండొచ్చు, లేదు రెక్టాంగిల్గా ఉండొచ్చు, ఏదైనా కానీ వెండి రేకు అడిగితే మీకు ఈ యొక్క జ్యువెలరీ షాప్ దగ్గర అడిగితే వెండి రేకు లాంటిది చేసి ఇస్తారు. చిన్న వెండి రేకు లాంటిది దాంట్లో పెట్టేసి మీరు కులదేవత దగ్గర ఈ యొక్క నమస్కారం చేసుకుని మీ సంకల్పం చెప్పుకోవాలన్నమాట. ఈ యొక్క ఎక్కడైతే స్థలం కానీ మీరు అమ్మాలనుకుంటున్నారు, భూమి లాంటిది అమ్మాలనుకుంటున్నారు, ప్లాట్ లాంటిది అమ్మాలనుకుంటున్నారు అనుకుంటే కనుక ఆ భూస్థలంలో అంతా కూడా ఈ యొక్క ఉత్తర దిగ్భాగంలో కానీ, ఈశాన్య దిగ్భాగంలో కానీ, తూర్పు భాగంలో కూడా ఒక గుంట లాంటిది తవ్వేసి ఈ యొక్క వస్తువులంతా కూడా మూటలాగా కట్టేసి ఆ జాకెట్ గుడ్డలో ఉండే వస్తువులన్నీ కూడా మూటలాగా కట్టేసి ఆ భూమిలో అంతా కూడా స్థాపన చేయాల్సి ఉంటుంది. దానికంతా కూడా నిమ్మకాయలు కట్ చేసి ఆ దూరంగా విసిరేయడం వల్ల మీరంతా కూడా ఈ భూమిని అంతా కూడా శీఘ్రంగా మీరంతా కూడా అమ్ముడుపోవడానికి ఆస్కారం ఉంటుంది. అవకాశం ఉంటే కనుక ఆ భూస్థలంలో అంతా కూడా నవధాన్యాలు అంతా కూడా వేసేసి దాన్ని మొలకలు వచ్చే విధంగా కూడా చేసి ఒక చిన్న పరిమితిలో మట్టి వేసేసి దాంట్లో నవధాన్యాలు వేసుకొని కూడా ఆ నవధాన్యాలంతా కూడా బాగా మొలకలు వచ్చి లాగా చేసి ఆ స్థలంలో దగ్గర కూడా పెడుతూ ఉంటే కనుక మీకు అమ్ముడుపోవడానికి ఆస్కారం ఉంటుంది. అవకాశం ఉన్నప్పుడు మీరంతా కూడా స్థలానికి వెళ్ళి ఈ స్థలం తొందరగా అమ్ముడుపోవాలని చెప్పేసి కులదేవతను ప్రార్థన చేస్తూ ఉండండి. శీఘ్రంగా మీకు చెప్పిన విధానంగా ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణాన్ని ఆచరించుకోవడానికి కానీ, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని అంతా కూడా ఆచరిస్తూ ఉండడం వల్ల శీఘ్రంగా మీకు భూ సంబంధమైన వ్యాపారాల్లో లాభాలు గడించడానికి కానీ, మీకు ఈ భూమి అంతా కూడా అమ్ముడుపోవడానికి కానీ ఆస్కారం ఉంటుంది. స్థిరాస్తి అనేది మీకు అమ్మకాలు చేస్తుంటే కనుక మీకు అనుకున్న దానికన్నా రెట్టింపు రేటు రావడానికి ఆస్కారం ఉంటుంది. అధికంగా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. సింహరాశి జాతకులు ప్రధానంగా మీరు చెప్పిన వాళ్ళకంతా కూడా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అష్టేశ్వర ప్రాప్తి కలిగింది. అనుకున్న సమయానికన్నా తొందరగానే ప్రాపర్టీ అంతా కూడా సేల్ అయింది. తద్వారా వాళ్ళంతా కూడా ఈ యొక్క వాళ్ళ విశేషం అంతా కూడా మీకు షేర్ చేయడం జరిగింది. పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా దీపావళి రోజున మీరు బెల్లం పరమాన్నాన్ని నివేదన చేయడం, కుబేరుడి యొక్క చరిత్రని పారాయణ చేసుకోవడం, దీపావళి రోజున విశేషంగా మీరంతా కూడా లక్ష్మీ కుబేర పూజ అంతా కూడా ఆచరించుకోవడం, లక్ష్మీ నారాయణులకంతా కూడా ప్రీతికరంగా బెల్లం పరమాన్నాన్ని దద్దోజనాన్ని నివేదన చేయడం వల్ల శ్రీ సూక్త విధానంగా యజ్ఞాది క్రతువుల్లో పాల్గొనడం వల్ల అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, భూ సంపద లభిస్తుంది. మీకంతా కూడా స్థిర ఐశ్వర్యం, స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనయోగం సిద్ధించడానికి దీపావళి రోజున ఇటువంటి విశేషమైన పరిష్కారాన్ని ఆచరించండి. మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేయండి, అన్నదానం చేయండి. విశేషంగా అమావాస్య రోజున మీరంతా కూడా అన్నదానం చేయడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది, ఆకస్మిక ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవ విశేషంగా ఆచరించాలని అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా అంగారకుడికి, సూర్య భగవానుడికి, బుధుడికి, శుక్రుడికి, బృహస్పతికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, అఖండమైన భూ సంపద లభిస్తుంది, స్థిరాస్తి లభిస్తుంది. మీకు లావాదేవీలు ఎటువంటి ఆర్థికమైన కష్టాలు ఉన్నా కానీ కష్టాలంతా కూడా తొలగిపోవడానికి జన్మజాతక దశకం ప్రకారంగా మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. మీ జాతకం అంతా కూడా మాకు పరిష్కారం అంతా కూడా ఆచరించండి అని చెప్పేసి అంటే కనుక జన్మ జాతకంలో అంతా కూడా జన్మజాతకంలో ప్రధానంగా ద్వితీయాధిపతి, చతుర్థాధిపతి యొక్కరంగా ఉండాలి, మరియు అష్టమాధిపతి యొక్కరంగా ఉండాలి, దశమాధిపతి యొక్కరంగా ఉండాలి. ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి వల్లనే మీకంతా కూడా స్థిరైశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది, లాభాలు గడించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క రాజశ్యామల యజ్ఞాది వ్రతాలు ఆచరించుకోవాలి. ప్రతినిత్యం కూడా ఎవరైతే రాజశ్యామల యజ్ఞాది వ్రతాలు ఆచరించుకుంటారో ధూమాది యజ్ఞాలు కానీ, బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, ప్రత్యంగిరాదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. నవగ్రహాలకి నవధాన్యాలు సమర్పించడం వల్ల, అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది. శ్రీమాత్రే నమః.